పరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. రాజాది రాజా, ప్రభులకు ప్రభువా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. తండ్రి, గత దినములంతా నీ రెక్కల చాటున మరుగుపరుచుకొని నైనా జూలై మాసములో చివరి దినములో అడుగుపెట్టే భాగ్యము ఇచ్చావు ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రం. 7 మాసములు మమ్మలను కంటికి కనుపాప వలె కాపాడి చివరి దినమున మమ్మలను తండ్రి ఉంచినందుకు, సజీవ లెక్కలో ఉంచినందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము ప్రభువా. గొప్ప దేవుడా, యవనస్తులను యవనస్తురాలను ప్రత్యేకంగా నీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు అంటే నీ వాక్యమును బట్టి ఏ కదా ప్రభువా. నీ వాక్యమును బట్టి వారి అడుగులను స్థిరపరచమని అడుగుచున్నాం ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రం తెలియపరుచుకుంటూ తండ్రి, నీ వాక్యమును బట్టి వారి అడుగులను స్థిరపరచండి. నీ సిలువనెత్తుకుని నిన్ను వెంబడించలాగున సహాయం చేయండి. ఈ లోక ఆశలు తండ్రి శాశ్వతమైనవి కాదని, తండ్రి పరలోక రాజ్యమే శాశ్వతమైనవని, నిత్య రాజ్యమని తెలుసుకునేలాగున వారి మనోనేత్రములను తెరవమని అడుగుచున్నాం తండ్రి. నీ వాక్యమును బట్టి వారి యొక్క జీవితాన్ని కట్టుకునేలాగున, నీ వాక్యానికి లోబడి నీ వాక్యాన్ని బట్టి నడుచుకునేలాగున వారిని దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాము ప్రభువ. తండ్రి, మూల స్తంభములో చెక్కబడినటువంటి స్తంభం వలె వారు ఉండాలి ప్రభువ. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తెలియపరుచుకుంటున్నాను నాయన. తండ్రి, ఒలీవ మొక్కల వలె వారు ఉండాలి ప్రభువ. తండ్రి, స్తోత్రం, స్తోత్రం. అనేకులకు ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని తండ్రి, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించుటకు కావలసినటువంటి శక్తిని, బలమును, జ్ఞానమును, పరిశుద్ధతను అనుగ్రహించమని మా నాథుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి.